అమ్మా ఫ్యాన్ గుర్తుకోరండి అమ్మా.
వేడక
ఫ్యాన్ గుర్తుకోరండి అన్న. జగన్ సపోర్ట్ చేయండి.
ఫ్యాన్ గుర్తు వేయడమ్మా. పంచలో చూసి మహేష్
వ్యాపారం చేస్తే మాత్రం పంచ.
ఆడికి పోతే మిల్లుకాడికి పోతేనే పంచ.
సాయం చేయండి అమ్మా.
మీరు ఫ్యాన్ గుర్తుకోండి అయిపోయాను అంతా.
కనబడలేదు.
సపోర్ట్ చేయండి. ఫ్యాన్ గుర్తుకోరండి అమ్మా. అక్క ఫ్యాన్ గుర్తుకోరండి అక్క. ఫ్యాన్ గుర్తుకోరండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు వేయడమ్మా.
జగన్ ఓటేయండి అక్క. జగన్ గెలిపించాలి.
ఇంత పెద్ద స్థాయిలో కడప జిల్లాలో గృహ నిర్మాణాలు జరుగుతూ ఉండే ఊరు, అభివృద్ధికి సంబంధించిన ఊరు, ప్రభుత్వం వైపు నుంచి కొద్దో గొప్ప రోడ్లు కానీ, కొద్దో గొప్ప కాలువలు కానీ, వ్యక్తిగతంగా ప్రజలు వారి ఇళ్లను నిర్మించుకోవడం, వీటికి సంబంధించి అత్యంత ప్రధానమైంది ఇసుక. అత్యంత ప్రధానమైంది ఇసుక. 5 సంవత్సరాలుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలో ఎక్కడే కానీ ఇసుక క్వారీ చూపించని ప్రభుత్వం ఈ ప్రభుత్వమే. ఒక ట్రాక్టర్ ఇసుక 2000 రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఒక్క ట్రాక్టర్ ఇసుక 2000 రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాల్సిన పరిస్థితి. అది కూడా విపరీతమైన డిమాండ్. ఆ ఇసుకను కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి, ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఏ ట్రాక్టర్ వాళ్ళు కూడా ఇసుకను తోలేదానికి అర్హత లేదు. అటువైపు ఏమో ఒక క్వారీ రమేష్ నాయుడుకు సంబంధించి పోట్లదుర్తి, మరొక వైపు ఏమో దేవగుడి గ్రామానికి సంబంధించిన మంత్రి గారి ఆదినారాయణ రెడ్డి గారి క్వారీ. అది వారి అబ్బ సొమ్ము, ఇది వీరి తాత సొమ్ము. ఈ క్వారీలోకి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు కానీ, ప్రొద్దుటూరు పట్టణానికి ఇసుక తోలేదానికి పోయే ట్రాక్టర్లు కానీ పోతే వీళ్ళ యొక్క ఫ్యాక్షనిజాన్ని, వీళ్ళ యొక్క రౌడిజాన్ని మా పైన చూపిస్తారు. ఎన్నిసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా, కలెక్టర్కి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఫలితం లేదు. కారణం, తెలుగుదేశం పార్టీ అధికారం ఉండడం వలన ప్రొద్దుటూరులో ఇసుక క్వారీ ఇస్తే మేము ఇసుక నమ్ముకొని సొమ్ము చేసుకోలేమనే ఉద్దేశంతో అటు రాజ్యసభ సభ్యులు రమేష్ నాయుడు గారు, ఇటు మంత్రి ఆదినారాయణ రెడ్డి గారు ఇరువురు ఇసుక దోపిడీకి శ్రీకారం చుట్టినారు.
ఇసుక దోపిడీ ద్వారా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు సంబంధించిన డబ్బును ట్రాక్టర్కు 2000 చొప్పున దోచుకున్నారు. ఈ దోపిడీకి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణం ఈ ఇరువురు, ఈ ప్రభుత్వమే. ఇసుక కోసం మేము ఎన్నోసార్లు అర్జీ ఇచ్చినాం. ఇసుక క్వారీ కోసం నంగనూరుపల్లె కానీ, కల్లూరు కానీ, శంకరాపురం కానీ, శెట్టిపల్లె కానీ ఈ తదితర ప్రాంతాల్లో మాకు ఒక క్వారీ చూపించాల్సిన అవసరం ఉంది. ఏటికి సంబంధించిన భూభాగం మాకు లేదా? కనీసం మాకు ఇక్కడ మీరు క్వారీ చూపించలేని పరిస్థితుల్లో అక్కడ ఉండబడిన క్వారీలేకి ఇసుక కోసం మా ప్రజలు పోయినప్పుడు మా పైన దాడులు జరగకుండా పోలీసు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీకు లేదా అని చెప్పి కలెక్టర్ను ప్రశ్నించిన జిల్లా పరిషత్ సమావేశంలో, కలెక్టర్కు విజ్ఞాపన పత్రాలు ఇచ్చిన ఆయన ఛాంబర్లో, కలెక్టర్ రెండు చేతులెత్తి ముక్కి చెప్పిన పెద్ద ఆసుపత్రిలో మీటింగ్కి వచ్చినప్పుడు పెడచెవిన పెట్టినారు, మంత్రుల మాటలు విన్నారు, ప్రభుత్వానికి తొత్తులై వ్యవహరించినారు, మా ఊరు ప్రజలకు అన్యాయం చేసినారు, మా ఊరి ప్రజల యొక్క ఆర్థికాన్ని దోపిడీ చేసినారు వీళ్ళు. ఇది ఒకవైపు నానానికి. మరొక వైపు నా బాధ ఏంటంటే, నేను 48 గంటల పాటు శివాలయం సెంటర్లో ఇసుక క్వారీ మాకు చూపించాలని చెప్పి నిరాహార దీక్ష చేసిన, అన్న ఆహారాలు తీసుకోకుండా 48 గంటల పాత్రం 48 గంటల పాటు నేను నిరాహార దీక్ష చేసిన, అక్కడే ఉండి అక్కడే పడుకొని 48 గంటలు నిరాహార దీక్ష చేస్తే సంబంధించిన అధికారులు కదలికలు వచ్చి కొంతమేరకు కలెక్టర్ స్పందించి సంబంధించిన మైనింగ్ అధికారులు ఎర్రగుంట్ల కదిలించి దానికి చేయవలసిన ఆ ప్రొసీజర్ను అమలుపరిచే కార్యక్రమంలో ఉండగా అంతవరకు స్తబ్దతగా నిశ్శబ్దంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అవసరమైన ఇసుకను ఇప్పించాలని బుద్ధి జ్ఞానం లేని ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు సంబంధించిన డబ్బు దోపిడీ జరుగుతూ ఉంటే ఆ దోపిడీని అరికట్టాల్సిన బాధ్యత కలిగిన ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇసుక క్వారీని సంపాదించి పెట్టాల్సిన తెలుగుదేశం పార్టీ నాయకులు, మా ప్రభుత్వం ఉంది, మా ప్రజలకు ఇసుక అవసరం ఉంది, ఇసుక క్వారీ ఏర్పాటు చేయి అని చెప్పి లింగారెడ్డి గారు, వరదరాజరెడ్డి గారు మాట్లాడి క్వారీ ఇప్పించుండాలి. మీరు చేయలే, మీరు అన్నం పెట్టలే, నేను అడక్కతింటానా నా ఊరి ప్రజల కోసం? నేను అడక్కతిని 48 గంటలు దీక్ష చేసి పోరాటం చేస్తే తీరా దగ్గరకు వచ్చి ఇసుక క్వారీ ఇచ్చే సందర్భంలో ఇసుక క్వారీ ప్రొద్దుటూరుకు వస్తే ఎమ్మెల్యేకు మంచి పేరు వస్తుంది, 4 ఓట్లు వస్తాయని చెప్పి ఆ క్వారీ రాకుండా చేసినారు. ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు. 4 నెలల కిందట పోరాటం మొదలుపెట్టిన మేము ఈ రోజు వరకు ఇసుక క్వారీ ఇవ్వలే. ఈ ఇసుక క్వారీ ప్రయత్నం చేయకపోవడం ఒక తప్పు, ప్రయత్నం చేసిన నన్ను మంచి పేరు వస్తుందని ప్రజలకు అన్యాయం చేయడం రెండవ తప్పు. ఇసుక క్వారీ ద్వారా డబ్బులు కొట్టేసేదానికి ప్రయత్నం చేసి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దోపిడీ చేసిన దోపిడీదారులు రమేష్ నాయుడు, ఆదినారాయణ రెడ్డి. వీళ్ళ ప్రజాసేవకులు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు వీళ్ళందరూ కలిసి ప్రొద్దుటూరు ఊరును పంచుకున్నారు. పంచుకొని ఈరోజు మళ్ళీ ఓట్ల కోసం వచ్చి తిరుగుతున్నారు.
ఆదినారాయణ రెడ్డికి కానీ, రాజ్యసభ సభ్యుడు రమేష్ నాయుడు గారికి కానీ, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఈ ఊరు ప్రజలను ఓటు అడగడానికి రాగినయా పైసా అధికారం లేదు. మీకు సిగ్గు, శరం, రోసం, మానం, పానం ఏమైనా ఉంటే మీరు ఓట్లు అడగకూడదు. మీ తల తీసి మొరలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రజలకు మీరు చేసిన అన్యాయానికి. సిగ్గు లేకుండా మళ్ళా మంత్రి ఈ ఊరికి వచ్చి ప్రసంగాలు చేస్తున్నాడు. సిగ్గు లేకుండా, రోసం లేకుండా రమేష్ నాయుడు ఈ ఊరికి వచ్చి మా ప్రజలకు అన్యాయం చేసి మళ్ళా ఓట్లు అడుగుతూ ఉన్నారు. శావదచ్చినోళ్ళు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, జవసత్వాన్ని ఉడికిపోయిన వాళ్ళు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ నాయకులు. రక్తం చల్లగా అయిపోయింది, కాళ్ళు చచ్చుబడిపోయినాయి, హృదయం నీరు గారిపోయింది, బానిస బతుకులు బతున్నారు వీళ్ళు. టికెట్ల కోసం వచ్చిన తర్వాత వాళ్ళు పెట్టే 4 రూపాయల డబ్బుల కోసం ప్రొద్దుటూరు పట్టణం ప్రజలు అన్యాయం చేస్తున్నారు. ఏ ఒక్క మాట కూడా ప్రజలారా నేను చెప్పేది అబద్ధం కాదు. మనస వాచ కర్మేన త్రికరణ శుద్ధిగా జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు సాక్షిగా చెప్తానా, ప్రతి ఒక్క అంశము నిజమే. నేటి నుంచి 9వ తారీఖు వరకు ప్రతిరోజు ఒక సమస్య మీద వీరి నిర్వహణ గురించి మీకు తెలియజేస్తా. అర్థం చేసుకొని ఖచ్చితంగా మంచి వైపే ప్రయాణం చేయమని చెప్పి, ధర్మాన్ని గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.